రాజయోగం, కుబేరయోగం పట్టేసిన రాసులు పార్ట్ టూ. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాసులకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఇవి రాజయోగం, అధికారయోగం మాత్రమే కాదు, కుబేరయోగాన్ని తెచ్చే శక్తి కలిగిన రోజులు. ఈ మూడు రాసుల వారికి వచ్చే నెల జీవితాన్నే మార్చేస్తుంది. తులా, ఇది రవిచే నీచస్థానం అయినా కూడా స్వరాశిలో ఉండడం వల్ల అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఆకస్మిక ధనలాభం, ఉద్యోగ ప్రాభవం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. పెండింగ్ ఉన్న పనులు ఒక్కసారిగా సులభంగా పూర్తవుతాయి. కుటుంబ జీవితం సుఖసంతోషాలతో నిండుతుంది. ధనస్సు, లాభస్థానంలో రవి నీచస్థితి, కాని ఇది వీరికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు లేదా ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరిగి కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మకరం, దశమ స్థానంలో రవి ప్రవేశం వృత్తి వ్యాపార రంగాల్లో ఊహించని అభివృద్ధి. ఉద్యోగ మార్పు చేయాలనుకునేవారికి విదేశీ కంపెనీల ఆఫర్లు వస్తాయి. ప్రభుత్వ గుర్తింపు, అధికార సంబంధాలు పెరుగుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరిగి జీవితంలో కొత్త దశ మొదలవుతుంది. ఈ రాసులవారికి నవంబర్ పదిహేడు వరకు సూర్యుడి కటాక్షం ఉంటుంది. మీ రాశి ఈ జాబితాలో ఉందా? కామెంట్లో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య విశ్లేషణల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధనయోగం, రాజయోగం మీకూ దక్కాలని ఆశీర్వదిస్తాం.